కాబట్టి యూట్యూబ్లో వినపడుతున్న ప్రతి చెత్త వినవాకండి. యూట్యూబ్లో వినపడుతున్న ప్రతి చెత్త చెవునేసుకోవాకండి, బుర్ర పాడైపోద్ది. అందరూ ఒక్కొక్కళ్ళు ముసుగులు ఇప్పుడు బయటపడుతున్నాయి. ఇప్పటిదాకా నేను మొత్తుకుంటే మన వాళ్ళకి అర్థం కాల. విషబోధలు ఉన్నాయిరా, డేంజర్ బోధలు ఉన్నాయి, నివురు గప్పి నిప్పుల్లాగా విషబోధలు చేస్తున్నారు, భయంకర బోధలు. బయటికి కనపడే మాటలు వేరు, రహస్య బోధలు వేరు. వాళ్ళ అసలు రూపాలు తెలియదురా పెద్దోళ్ళారా పెద్దోళ్ళారా జాగ్రత్త అన్నయ్యలారా అంటే అన్నయ్యలేమో నన్ను విలన్ అనుకున్నారు, నేను తేడా అనుకున్నారు. ఇప్పుడు ఒక్కొక్కటి ముసుగు బయటపడుతుంది. ముందు బోధల ముసుగు బయటపడుతుంది. ఇప్పుడు అర్థమవుతుంది యేసు ప్రభు అంటే ఎంత చులకనుందో, ఎంత తేలిక భావం ఉందో, ఎంత తృణీకారం ఉందో. ఒక దశలో ఈ కుహనా బోధకులు యేసు దేవుడు కాదని కూడా బోధించారు. జనం జరగబడేసరికి మళ్ళీ యేసు ఒక దేవుడని మొదలుపెట్టారు. చిన్న దేవుడు, పిల్ల దేవుడని. దేవునితో సమానముగా ఉండే వ్యక్తి. ఫిలిప్పీ రెండు ఐదు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని
ఆ యేసు స్వరూపము దేవుని స్వరూపము, దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని
అది దేవునితో equal status. That is Jesus Christ range. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందా? ఈక్వల్ ఫాదర్, తండ్రి పక్కన కుడి పక్కన కుర్చీ చేసుకొని సింహాసనం వేసుకొని కూర్చున్నాడు ఆయన. Equal status. అయితే మన నిమిత్తం ఆ మహిమను అక్కడే వదిలేసి దీనుడై వచ్చాడట. అందుకు తండ్రి అన్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని. తండ్రిలో నుంచి రావటమే కాదు, తండ్రి వ్యక్తిత్వ సౌందర్యం కూడా కలిగిన వాడు. తండ్రి ఉన్నప్పటి నుంచి ఉన్నవాడు. తండ్రి లేని కాలము లేదు, యేసు లేని కాలం కూడా లేదు. తండ్రికి ఎంత పొజిషన్ ఉందో యేసయ్యకి ఆ పొజిషన్, దేవునితో సమానముగా ఉండుట అంటే ఏంది? ఇక నువ్వు ఎన్ని వంకరలు తిప్పినా కాదు, ఇక రెండేళ్ళు నాలుగు అంతే. ఇక నువ్వు ఎన్ని మెలికలు తిప్పి రెండేళ్ళు మూడు చేద్దామంటే నీ బొంద నీ వల్ల కాదు. రెండేళ్ళు నాలుగు అంతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
అర్థమైందా? అంటే యేసు ప్రభు అంటే కొంతమంది పేరేమో ఆయన గణపరిచి మాట్లాడినట్టు బిల్డప్ ఇస్తారు, కానీ లోపల వాళ్ళకి యేసు ప్రభు పట్ల సదభిప్రాయం లేదు, చాలా తృణీకారం. ఇదే కాదు, ఇంకా వస్తాయి ఆగండి, ఒక్కొక్కడు ముసుగులన్నీ బయటపడుతుంటే బోధల విషమంతా గమ్ము చిమ్ముతారు ఆగండి. కాబట్టి నన్ను వెంబడించే ఆత్మీయ బిడ్డలు ఎక్కడున్న వాళ్ళైనా, లైవ్లో ఉన్నవాళ్ళైనా, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా దయచేసి విషబోధలు వ్యక్తమవుతున్నాయి గనుక సంబంధిత వ్యక్తులు ఎవరో గుర్తించి తస్మాత్ జాగ్రత్త, మెళకువ కలిగి వివేచన కలిగి ఈ దుర్బోధకుల బారి నుండి తప్పించుకోండి. దేవుడు ఆ వివేచన మనకు అనుగ్రహించుగాక. అంతేకాదు, ఇక్కడ ఉన్నవాళ్లే కాదు, లైవ్ ద్వారా ఆయా ప్రదేశాల్లో ఉండి వీక్షిస్తున్న వాళ్ళు సైతం దయచేసి మీరు ఒక చిన్న పని చేయండి. ఇప్పుడు వింటున్న వాళ్ళు, తర్వాత వినబోతున్న వాళ్ళు, ఆల్రెడీ లైవ్లో ఉన్న బిడ్డలు ఆయా దేశాలలో, ఇతర దేశాలలో ఉండి, ఇతర రాష్ట్రాలలో ఉండి, ఇతర దేశాలలో ఉండి, ఇతర రాష్ట్రాలలో ఉండి తండ్రి సన్నిధి పరిచర్యను ఫాలో అవుతున్న వాళ్ళు, నేను తండ్రి సన్నిధి కుటుంబానికి చెందిన దాన్ని, చెందిన వాణ్ణి, ఇది నేను ఫిక్స్ అయిపోయాను అనుకున్నోళ్ళు దయచేసి మీ డీటెయిల్స్ అంటే మీ ఫోన్ నంబరు, మీ పేరు, అసలు ఏ దేశం నుంచి మీరు ఫాలో అవుతున్నారు, ఆ వివరాలు కొంచెం మెసేజ్, వాట్సాప్ మెసేజ్ పెట్టండి. కొంచెం తెలుసుకోవాలనుకుంటున్నా. తర్వాత నేను ఏదన్నా మీకు సమాచారం ఇవ్వటానికి కూడా బాగుంటుంది, అందుబాటులోకి ఒకవేళ నేను రావాలనుకుంటే కూడా బాగుంటుంది. కనుక దయచేసి మీరు ఏ దేశాల నుంచి ఫాలో అవుతున్నారో దయచేసి మీ డీటెయిల్స్ కొంచెం మెసేజ్ చేయండి. అవన్నీ లిస్ట్ అవుట్ చేసి మొన్న సేవక సేవకు ఆసక్తి కలిగిన వాళ్ళని పిలుపునిచ్చాను, వాళ్ళన్నీ దగ్గర పెట్టుకున్నాను. ఓకే, తర్వాత నేను వెళ్ళి ప్రకటించడానికి ఆశ కలిగి ఉన్నాను, నాకు అవగాహన కల్పించండి అన్న వాళ్ళని పిలిచాను. ఒక రోజంతా వాళ్ళతో గడిపాను, వాళ్ళకి ప్రోత్సాహం అందించాను, కొన్ని సలహాలు చెప్పాను. వాళ్ళు ఒకరోజు మళ్ళీ టైం చెప్తాను, ఒక త్రీ డేస్ ఏకంగా కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకోవడానికి మళ్ళీ ఒక మూడు రోజులు కేటాయిస్తా దేవుని చిత్తం అయితే. అట్లాగా అలాగే మరి ఎంతమంది ఈ లైవ్ వీక్షించే వాళ్ళు సేవ కొరకు పిలుపు కలిగి ఉన్నారో మీ డీటెయిల్స్ పంపమన్నాను. దాదాపు చాలామంది బిడ్డలు పంపారు. అన్న మమ్మల్ని మర్చిపోయాడని అనుకుంటారు వాళ్ళు, అందుకని చెప్తున్నా, ఏం మర్చిపోలేదు, కావాల్సినటువంటి ఏర్పాట్ల విషయంలో కొంచెం వర్క్ జరుగుతుంది, అందుకు ఆగా. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎంతమంది మీ డీటెయిల్స్ పంపించారో మొత్తం నంబర్లు నా దగ్గర ఉన్నాయి, మొత్తం ఒక పక్క పెట్టుకొని ఉన్నా, ఒకటొకటి ఒకటొకటి ఏవైనా చేస్తున్నా, టైం దొరకట్లా, దాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటున్నా, దానికి కావాల్సిన ఏర్పాట్లు కొన్ని ఉన్నాయి చేస్తున్నా. తర్వాత వాళ్ళకి అందుబాటులోకి వస్తా. ఇదే టైంలో ఇతర దేశాలలో ఉండి వెంబడిస్తున్న వాళ్ళను సైతం కొంచెం దర్శించడానికి ఏదైనా ఛాన్స్ ఉంటే మనకే కాబట్టి మీ ఫోటో ఏదన్నా పంపించినా పర్వాలా, ఆ మెసేజ్తో పాటు మీ ఫోటో కొంచెం మిమ్మల్ని దృష్టిలో పెట్టుకోవడానికి, ఏదన్నా మీకు సమాచారం ఇవ్వాలనుకున్నప్పుడు తప్పకుండా మీకు ఆ సమాచారం పంపడానికి మీ వివరాలు నాకు అవసరం కాబట్టి ఇష్టం ఉంటే ఇవ్వండి, లేకపోతే సర్దుకోండి. నేను తండ్రి సన్నిధి ఫ్యామిలీకి చెందిన వ్యక్తిని, నాకు ప్రాబ్లం లేదనుకుంటే ఇవ్వండి. తర్వాత దేవుని చిత్తం అయితే మనం కలుసుకునే ఛాన్స్ కూడా ఉండొచ్చు. అందుకని నేను అడిగా. కాబట్టి ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఈ దేశంలోనే ఉన్నారు, ఆన్లైన్ ద్వారా ఫాలో అవుతున్న వాళ్ళు ఇతర దేశాల్లో ఉన్నారు, వాళ్ళకి ఈ సమాచారం వెళ్తుందని చెప్తున్నానులే. ఓకేనా? రైట్. కాబట్టి దుర్బోధల యొక్క విషయం బయలుదేరింది గనక, రాకడ సమీపం అవుతుంది గనక ఇంకా చాలా కార్యాలు జరగబోతున్నాయి. ఎవరికోళ్ళు రాకడలో ఎత్తబడే గుంపులో ఉండేటట్టు జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందా? జాగ్రత్తగా ఉండాల్సిన రోజులు వచ్చినాయి. కాబట్టి ఒక చోట నాటబడిన వారై, ఒక ఉపదేశంలో పెరిగిన వారై, ఒక ఆత్మీయ క్రమంలో పెంచబడిన వారై దేవుని కోసం నిలబడండి, రాకడకు సిద్ధపడండి. కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.